హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ వీడియో అయితే నిన్న సండే కదా, ఇంకా సండే రోజు తీసిన వీడియో అనమాట. ఉదయాన్నే 5:30 అలా అవుతుంది. ఇంకా బయట వాకిలి కడిగి ముగ్గది వేద్దామని చెప్పేసి ఊడుస్తున్నాను అనమాట. ఇవంతా అడ్డం మాకైతే బయట చాలా బైక్లు, సైకిల్స్, ఇంకా అందరం రెంట్కుంటాం కదా, అందరు బైకులు సైకిల్స్ అన్నీ ఇక్కడే పెట్టుకుంటాము. ఇంకా నేను కడుగుతున్నానని చెప్పేసి మా వారి బైకు తీసేసి బయట పెడతారనమాట. లేకపోతే బయట కడగటానికి కూడా అసలు ఖాళీ ఉండవు. ఇంకా 3 ఫ్యామిలీలు కదా, అందరికి కలిపి బైకులు అనేవి ఉంటాయి కదా, అన్నీ అక్కడ పెడతాము. ఇంకా ఇక్కడ వాకిలి అయితే చిమ్ముతున్నాను అనమాట. ఇంకా సండే లేదు మండే లేదు, మనకైతే రెస్ట్ ఉండదు. ఇంకా ఉదయం లేసి పనులు పరిగెత్తి చేయాల్సిందే. ఉదయం లేచిన కాడి నుంచి పడుకునేదాకా ఒకటే పనులు. ఇంకా ఒక్క ఆదివారం సరే కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటే మధ్యాహ్నం భోజనాల టైంలో టిఫిన్ చేయాల్సి వచ్చింది, సాయంత్రం స్నాక్స్ తినే టైంలో భోజనాలు చేయాల్సి వచ్చింది. మనతో అట్లానే ఉంటాయి కదా పనులు లేట్ అయ్యే కొద్దీ. ఇంకా ఇక్కడ ఒక పక్క నేను ఊడ్చుకెళ్తుంటే నీళ్ళు పోసి, ఇంకా మా కన్నయ్య చూడండి మొత్తం తొక్కుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా వీడితో మా కుక్క పిల్లతో ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా నీళ్ళు పోసి మనం కడుగుతాం కదా, ఇంకా వాటి కాళ్ళ గుర్తులన్నీ అక్కడ పడిపోతాయి. ఇంకా ఈ దరి నుంచి ఆ రోడ్డు వైపుకి చాలా టైం పట్టిద్ది, నాకు అరగంట పట్టిద్ది అంతా కడుగు మొక్కలన్నిటికీ వాటర్ వేసి కడగాలంటే చాలా వాటరే పడతాయి, ఇంకా చాలా సమయమే పట్టిద్ది అనమాట. అందుకని నేను 5:30 అలా లేచి ముందు వాకిలి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇంట్లో మా వారు ఇంకా పనికి వెళ్ళలేదన్నమాట. సండే రోజు కూడా పని ఉందంట, కొన్ని పెళ్ళి పనులు అనేది ఉంటాయి కదా, ఇంకా వెళ్ళాలని అంటున్నారు, టీ పెట్టిమన్నారు. అందుకని టకాటకా చిన్న ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇంకా బయట ముగ్గు వేసి ఇచ్చి వాళ్ళకి టీ అనేది పెట్టేయాలి. మా సాయి అయితే వీడియో తీస్తున్నాడు. కెమెరా మొత్తం చూడండి, ఫోన్ అంతా ఎన్ని వంకర్లు తిప్పుతున్నాడంటే అన్ని వంకర్లు తిప్పుతున్నాడు. ఏమనుకోకుండా ఈ వీడియో చూసేసేయండి. రంగులు రంగులు రౌండ్లు రౌండ్లు తిప్పేస్తాడనమాట. పిల్లలకి ఇస్తే అంతే కదా, ఫోన్లు చూడడానికి ఇచ్చామంటే ఇంకా వదిలిపెట్టకుండా చూస్తారు. వీడియో తీసి పెట్టరా అంటే ఇంకా వాడి ఇష్టం అనమాట. ఇంకా ఇలా సండే చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను.
ఇంకా నాకు కూడా మిషన్ దగ్గర చాలా వర్క్ అయితే ఉంది. ఇంకా బట్టలన్నీ తడిపి పెట్టాను, గిన్నెలన్నీ బయట వేసాను. ముందు వాకిలి చిమ్మి ముగ్గు అయితే వేసుకుంటే కొంచెం పని అయిపోయింది కదా, బయట చూడడానికి కూడా బాగుంటుంది. మాకు పల్లెటూరు కదా, ఉదయాన్నే లేచి ముగ్గులు అయితే వేసేసుకుంటారు. ఇంకా మొక్కలకు కూడా వాటర్ వేసేసాను. చూడండి చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి కదా మొక్కలు కూడా. ఇక్కడ పుదీనా వేసాను, ఎంత పెరిగిపోయిందో. ఈరోజు బిర్యానీ చేయాలి, అది కోసేస్తాను, మొత్తం కట్ చేస్తాను. వారానికి మళ్ళీ ఇలా ఎంత వచ్చేస్తుంది. ఇంకా ఇంట్లో పెంచుకునే మొక్కలే వేరు కదా, అసలు కట్ చేయబుద్ధి కాదు. చూస్తుంటే చాలా బాగున్నాయి కదా. ఇంకా బయట అంతా కడిగేసాను. ఇంకా మా సాయి చూడండి ఎట్లా చేస్తున్నాడో. సండే అంటే చాలు స్కూల్ ఉందంటే అస్సలు లేగోడు. ఇంకా స్కూల్ లేకపోయేసరికి 5ంటికే లేచి కూర్చుంటాడు అనమాట వాడు. ఇంకా పిల్లలకి స్నాక్స్కు వారానికి ఒకసారి అంకుల్ అయితే వస్తారనమాట. ఈయన దగ్గర తీసుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఇంకా పిల్లలకి పెద్దగా ఆయిల్ ఫుడ్ కాకుండా ఇలాంటివి ఎప్పుడన్నా తీసుకొని పెడతాను. చాలా వరకు ఇంట్లోనే చేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి బయట తినాలనిపించింది కదా పిల్లలకు కూడా. ఈ చకోడీలు ఎలాంటివి మనం చేయలేం కదా, అందుకని చెప్పేసి నేను ఇవి తీసుకుంటూ ఉంటాను. ఇంకా మా పిల్లలు వెరైటీ అనమాట. పల్లీలు ముద్ద కానీ వేరుశనగపప్పు ముద్ద అలాంటివి తినరు అసలుకి. వాళ్ళతో విసుకొచ్చేస్తుంది. ఈ చకోడీలు ఇట్లాంటి స్వీట్ ఐటమ్స్ అయితే తింటారు. ఇంకా హెల్దీ అయిన ఫుడ్స్ అస్సలు తినరు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటున్నారు పిల్లలు అయితే. ఇంకా మా పక్కింటి వాళ్ళు మేము అన్నీ కలిపి ఇలా తీసుకుంటున్నాం అనమాట. ఇంకా పిల్లలు ఉంటే ఇదే పరిస్థితి కదా. ఆయన వేరుశనగ పప్పు ముద్ద తీసుకోవచ్చు కదా, పిల్లలకు మంచిది అని చెబుతున్నారు. మన పిల్లలు తినరు కదా. ఇంకా ఇక్కడ మా వారికి టీ పెట్టి ఇచ్చాను. ఇంకా వాళ్ళు స్నానాలు చేసి వచ్చేసరికి టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు దోశ అయితే వేస్తున్నాను. ఇంకా ఎగ్ దోశ అయితే కావాలంటే అందుకని ఎగ్ దోశ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఇలా దోశ వేసి కారపొడి వేసి ఇచ్చేస్తాను. చట్నీ ముందుగానే పల్లీల చట్నీ ప్రిపేర్ చేసి ఉంచాను, నైటే చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నైట్ శనివారం కదా, ఇంకా చట్నీ చేసి పెడితే ఉదయానికి సండే కూడా వచ్చేసిద్ది, అందుకని చెప్పేసి చేశాను. ఇంకా ఈలోపు మా సాయి కూడా వచ్చేసారు, ఇద్దరు తినేస్తున్నాం అనమాట. మా వారికి పని ఉంది, ఇంకా తిని ఆయన వెళ్ళిపోతారు. ఇంకా సాయి కూడా ట్యూషన్ ఉంది, వాడు వెళ్ళిపోతాడు. ఇంకా నేను వంట చేసుకోవాలి. ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసుకొని ఇంకా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు వేరే కస్టమర్ ఇవన్నమాట. ఈ బట్టలన్నీ కుట్టాను. ఇవి కుట్టడానికి నాకు 2-3 రోజులు టైం పట్టింది. ఎందుకంటే హెమ్మింగ్ కూడా నేనే కదా. రోజుకి ఎన్ని బ్లౌజులు కుడతారని అడుగుతున్నారు. నాకు టయాన్ని బట్టండి, ఎన్ని వీలైతే అన్ని కుట్టుకుంటాను. తొందరగా పని అయిందంటే తొందరగానే మిషన్ పెట్టేస్తాను, కుడతాను. పని కాలేదంటే ఇంకా చెప్పవసరం లేదు. ఇంకా కొన్ని లైనింగ్ బ్లౌజులు అన్నీ, కొన్ని పైపింగ్, కొన్ని గోట్లు వేసాను. ఇంకా ఇవి 2-3 రోజులు కుట్టి హెమ్మింగ్ చేసేసరికి సరిపోయింది. ఇవే కాదు, చీరలకు ఫాల్స్ అని, పై కుట్లని ఇవన్నీ రెడీ చేసి పెట్టి ఇంకా వచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తానన్నమాట.
కుట్టడం అంటే చాలా ఈజీయా కానీ హెమ్మింగ్ కష్టం అండి. నాకు హెమ్మింగే జాకెట్ కుట్టినంతసేపు పట్టిద్ది. ఇంకా ఏది ఉక్సు కాజా పోయినా కూడా ఊరుకోరు కదా, అందుకని నేను చాలా గట్టిగానే వేస్తాను. ఇంకా ఈరోజు కుట్టవలసిన బట్టలు అన్నమాట ఇవన్నీ. ఇంకా కొంచెం పెళ్ళి సీజన్ వచ్చింది కదా, కొంచెం అర్జెంటు బట్టలే ఉంటాయి. ఇంకా నేనైతే టిఫిన్ తినలేదు. పెందలాడే టిఫిన్ తిని ఆరోగ్యం కాపాడుకునే అంత ధైర్యం మనకు లేదు కదా. ఆకలి ఏమో అవ్వదు, టిఫిన్ ఏం తినలేము. ఇంకా బయట బట్టలు అంట్లు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మాకేమో కరెంటు పోతుంది ఈ మధ్య. ఉదయం 10 గంటలకు పోయిందంటే 2ంటికో 3ంటికో 4ంటికి కూడా వస్తుంది. అందుకని ఫస్ట్ ఇవి కట్ చేసి ఒక బ్లౌజ్ అన్న కుడదామనేసి ఇంకా మళ్ళీ వంట చేయాలి. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ అనేది ఉంటుంది, వండాలి తినే టయానికి. మా వారైతే తిని పనికి వెళ్ళిపోయారు. ఇంకా బ్లౌజులు కట్ చేద్దామనేసి నేను ఈ 2 బ్లౌజులే తీసాను ఇప్పటికీ. ఇవి అయిపోయినాక కరెంట్ ఉంటే ఇంక 2 కుడదాము, ఫస్ట్ ఇవి కుడదామనేసి ఇవి తీసాను. సండే కూడా రెస్ట్ లేనన్ని పనులు. తినేసి వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇంకా మిగిలిన గిన్నెలు బట్టలన్నీ మనం క్లీన్ చేసుకోవాలి కదా. నీట్గా క్లీన్ చేసి వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ నీట్గా పెడితే తిని పెడతారు. ఇదే కదా మన డ్యూటీ అంతా. చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటారు, వీళ్ళకి ఏం పని లేదు అనుకుంటారు. మన పని వాళ్ళు చేస్తే మైండ్ పోయిద్ది. ఉదయం పడుకుంటే సాయంత్రం దాకా లేకరు, అన్ని పనులు ఉంటాయి మనకి. ఇంకా నాలాంటి టైలర్స్ కంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. తలకు కొబ్బరి నూనె రాసుకొని మూడేసుకునే ధైర్యం కూడా ఉండదు మనకి, అంత టైం ఉండదు. ఈ పనులన్నీ చాలక మధ్యలో ఒక్కోసారి నా మిషన్ భలే సతాయిస్తూ ఉంటుంది నన్ను, మామూలుగా కంగారు పెట్టదు. మధ్య మధ్యలోనే నాకు షాక్ ఇస్తుంది, ఎర్త్ ఫామ్ అవుతుంది, అప్పుడప్పుడు ఆగిపోతూ ఉంటుంది. ఎన్ని సమస్యలు. టైలరింగ్ చేయటం అంటే ఈజీ ఏం కాదబ్బా, అన్నీ కష్టమే. ఇప్పుడు నేను దీన్ని క్లీన్ చేసుకొని దీన్నే నేను ఇప్పుడు చిన్న చిన్న రిపేర్స్ అయితే నేనే చేసుకుంటాను, పెద్ద పెద్ద రిపేర్స్ అయితే బయటికి పంపిస్తాను అనమాట. వీటిని ఇప్పుడు నేనే చేసుకోవాలి. దీంట్లో కొంచెం రిపేర్ ఉంది. ఇంకా మోటార్లో కార్బన్స్ కూడా కాలిపోయినాయి, అయిపోయినాయి అనమాట, వాటిని మార్చుకోవాలి. ఎండ అంతా వచ్చింది, బట్టలన్నీ నా కోసం ఎదురు చూస్తున్నాయి రమ్మని. నానబెట్టి వచ్చేసాను. తినేసి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇంకా వంట చేయాలి.
స్టార్ట్ చేశాను, కరెంటు పోయింది 9ంటికల్లే. ఇంకా చేసేదేముంది చూడండి, టైం 9:10 అయింది. ఇంకా టిఫిన్ చేసి వంట చేద్దామనేసి వచ్చాను. చికెన్ తీసుకొచ్చి మా వారు పనికి అయితే వెళ్ళారు. ఇప్పుడైతే వండాలి, వంట చేసేస్తే ఒక పని అయిపోయింది. చూద్దాం కరెంట్ వచ్చిద్దో రాదో. ఇంకా వంట చేసి మా పాపకి బాక్స్ అయితే తీసుకువెళ్ళాలి. ఈరోజు సండే కదా, హాస్టల్లో ఉంటుంది కదా. ఇంకా వంట చేశాను, హాస్టల్కి బాక్స్ అనేది తీసుకువెళ్ళాను అనమాట. ఇంకా ఇక్కడ పుదీనా కట్ చేయాలి కదా, చాలా పెరిగిపోయిందని చెప్పాను కదా, అదే ఇక్కడ పుదీనా అయితే వచ్చింది. కరెంట్ వచ్చేసరికి ఆ రోజు నిన్న సండే కదా, 2 3 అవుతుంది. అప్పటికి నా పనులన్నీ అయిపోయినాయి. పాప దగ్గర కూడా వెళ్ళొచ్చాను. ఇంకా అప్పుడు కూర్చుంటే చాలా నైట్ వరకు కుట్టేశాను అనమాట. ఆల్రెడీ ఉదయం వంట చేసి పెట్టాను కదా, ఇంకా నైట్కి కూడా అవే కూర ఉంది. ఇంకా రైస్ ఒకటే వండేసాను. ఇంకా నైట్ చాలా సేపు వరకు మిషన్ పెడితేనే బట్టలు కొన్ని వరకు అవ్వగలిగినాయి. ఇంకా పండగలప్పుడు ఇట్లాంటి పెళ్ళిళ్ళప్పుడు కరెంటు పోతే భలే ఇబ్బంది అండి. నాకైతే కాళ్ళతో తొక్కటానికి కాళ్ళు నొప్పులు అనమాట. ఇంకా మోటార్ అయితే సెట్ చేసుకున్నాను, కరెంటు ఉంటేనే ఆ మిషన్ పనిచేసిద్ది కదా. ఇంకా ఇక్కడ పుదీనా అంతా కట్ చేస్తున్నాను, ఇంకా కూరలోకి వేస్తాను. ఇంకా పలావ్ చేస్తామని చెప్పాను కదా, దాంట్లోకి. ఇంకా చూడండి, ఈ పుదీనా ఆకు కూడా ఒక కొమ్మ పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయి. నేను ఇది కొమ్మ పెడితేనే వచ్చినాయి ఇవన్నీ. ఇలా ఆకులన్నీ గిల్లేసిన తర్వాత లాస్ట్ని ఇలా చిన్న కొమ్మలాగా ఉంటుంది. ఇంకా అది పెట్టేసామంటే ఇంకా వెంటనే పుదీనా మొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. చాలా ఫ్రెష్, చాలా తాజాగా ఉంది కదా. ఇంకా ఇప్పుడు ఇది కట్ చేశాను కదా, మళ్ళీ వారానికల్లా మళ్ళీ చాలా వరకు వచ్చేసిద్ది. వంట ప్రిపేర్ చేశాను కదా, అదంతా ఏం చూపించలేదన్నమాట, అప్పటికే లేట్ అయిపోతుందని. ఇంక ఇదిగో మా పాప దగ్గరికి బాక్స్ తీసుకొని వచ్చేసాను. నేను, మా సాయి, మా అమ్మ, మేము ముగ్గురం వచ్చేసామన్నమాట. ఇంకా పాప అన్నం తిన్నంతసేపు ఉంచి కొంచెంసేపు కబుర్లు చెప్పి 2-3 ఇంటికల్లా ఇంటికి వచ్చేసాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.